Welcome to tarot divine messages. Dear viewers, ఒక వ్యక్తి కొత్త ఆఫర్స్ ఇస్తున్నారంట మీ పరువు తీయమని. ఏ విధంగా ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఏ విధంగా పరువు తీద్దామని వారు ఆలోచిస్తున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఈ విషయంలో ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మిమ్మల్ని ఎలాగైనా తొక్కేయాలి, మిమ్మల్ని తొక్కేసి వాళ్ళు ఎదగాలి అనుకుంటున్న మీ ఇంట్లో వాళ్ళకి ఎదుగుదల అనేది ఎప్పటికీ ఉండదు. మీ విషయంలో వారు చేస్తున్న పనుల వల్ల వారి జీవితంలో ముందుకు వెళ్ళలేరు అని చెప్పి ఏంజల్ చెప్పారు. ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఇంకా డీటెయిల్డ్గా ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి పరువు తీయమని చెప్పి కార్మిక్స్ డబ్బులు ఇస్తున్నారంట. ఎస్, దారి అయితే లేదండి. మీ పని ముందుకు వెళ్లకుండా ఆపమని, మీరు ఏదైతే పని చేస్తున్నారో ప్రజెంట్ ఆ పని ముందుకు వెళ్లకుండా ఎలాగోకలా ఆపేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. అందుకని చెప్పి కొంతమంది పరువు తీయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఏ విధంగా ఏంజిల్? మీరు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేసి అసలు ఏమీ చేయకుండా బాధపడుతూ ఉండేలాగా, అందరి ముందు అవమానంగా ఉండేలాగా చేయాలి అని అనుకుంటున్నారంట. అందుకని చెప్పి డబ్బులు ఇచ్చారంట. ఎలాగైనా మిమ్మల్ని మీరు చేసిన దానికో చెయ్యని దానికో భ్రమలో ఉంచైనా సరే మిమ్మల్ని ఏడిపించమని చెప్పారంటండి. అందుకని డబ్బులు ఇచ్చారంట. అండ్ ఇచ్చిన వాళ్ళైతే డబ్బులు పోగొట్టుకున్నారండి. మీ లైఫ్లో అయితే మీకు రావాల్సిన మనీని వారు ఆపలేకపోయారు. అండ్ మీ తలరాతలో ఉన్నదాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఆపలేరు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీకు రావాల్సిన డబ్బుల్ని ఏ రకంగా కూడా వాళ్ళు ఆపలేరు అని చెప్పి కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి. మీరు ఎంత అయితే డిజర్వో ఈ విధంగా మీరు సంపాదించాలని మీ ఏంజిల్స్ ఆల్రెడీ మీ తలరాతలో రాసేశారు, ఓకేనా? సో అది మీ దగ్గరికి రాకుండా మీకు రావాల్సిన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మీకు లేకుండా జీరో టు జీరో టు లైఫ్లో బ్యాలెన్స్ అనేది లేకుండా చేయడానికి వాళ్ళకి ఛాన్స్ లేదు. ఏ రకంగా కూడా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయలేరండి. హెల్త్ కేర్ వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ తీసుకునే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేసి మీరు హెల్త్ కేర్ తీసుకునేలా చేయాలి. అంటే మీ గురించి మీరు ఏదో ఒక విషయంలో కేర్ చేసుకుంటూ దాని గురించే బెంగపడుతూ ఉండేలా చేయాలి. అప్పుడు జీవితం గురించి ఆలోచించరు కదా, మీ హెల్త్ గురించే మీకు చూసుకోవడానికి టైం సరిపోతుంది అని చెప్పి ఆ విధంగా క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా ఏ విధంగా పరువు తీయాలి అనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఏదో ఒకటి క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట వాళ్ళే స్వతహాగా. మీరు అసలు స్టక్ అయిపోయి ఇంకా ఏమీ చేయకుండా అక్కడికక్కడ ఆగిపోయేలాగా ఏదో క్రియేట్ చేద్దాము అనుకుంటున్నారంట. లేనిది క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంటండి. మిమ్మల్ని ఏ ఏడ్పించ ఏడ్పించాలి అనుకుంటున్నారు, బట్ ఏడ్పించడానికి ఛాన్స్ లేదు. ఓవర్ బర్డన్ చేయ చేసేలాగా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీరు ఏదన్నా ఇప్పుడు పని చేస్తున్నారు, ఆ పని చేయకుండా ఆపాలంటే ఏదన్నా ఒకటి చదువుతున్నారు, ఏదో నేర్చుకుంటున్నారు, ఏదో ఒక పని చేస్తున్నారు, ఫిజికల్గా హ్యాండ్స్తో చేస్తున్నారు. సో అలాంటప్పుడు దానికి కావాల్సిన వసతులు లేకుండా చేయటం, లేదా కావాలని ఏ డిస్టర్బెన్సెస్ అయితే ఉండకూడదో అది క్రియేట్ చేయటం, లేదా మీకు కోపం వచ్చేలాగా ఎప్పుడైతే మాట్లాడితే ఏం మాట్లాడితే మీకు కోపం వస్తుందో ఆ విధంగా ప్రవర్తించడం, ఈ విధంగా చేసి మీకు ఓవర్ బర్డెన్ అయిపోవాలి. మీరు లైఫ్లో ముందుకెళ్తున్న పనిని సాదాగా జరగనివ్వకుండా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలి అనుకున్నారంట. బట్ వాళ్ళు అనుకున్నంతగా అయితే ఇది క్రియేట్ చేయలేకపోయారు, వాళ్ళ పప్పులేం ఉడకలేదండి. అండ్ వాళ్ళైతే మీ యొక్క లైట్ని, మీకు రావాల్సిన అంటే మీ యొక్క పరువుని, మీకు లా మీకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళైతే ఏ రకంగా కూడా ఆపలేరు అని చెప్పి చెప్తున్నారండి. ఎస్, పాస్ట్ పర్సన్ వేరే కొత్త వాళ్ళకి మనీ ఇచ్చారంట, వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంట. ఏమిటంటే మీరు చేస్తున్న పనిని ముందుకు వెళ్లకుండా ఆపేయాలి, అది చెయ్యాలా వద్దా, ఇంకోటి చేద్దామా, ఆ విధంగా మీకే తెలియకుండా మైండ్ మైండ్ గేమ్ ఆడి ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం ఇండైరెక్ట్గా అని అనుకున్నారంట. బట్ కుదరలేదండి, వాళ్ళు అనుకున్నది జరగలేదు. మీరు లైఫ్లో ముందుకు వెళ్తున్నారు, దాన్ని ఆపలేకపోతున్నారు. కాబట్టి కనీసం మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మాట్లాడడానికి కూడా లేకుండా చేయాలని కూడా ట్రై చేశారంట. లీస్ట్లో లిస్ట్. ఇంకా వాళ్ళు చేయని ప్రయత్నాలు ఏమీ లేవండి. మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి అన్ని రకాలుగా చేస్తున్నారంట. అంటే మాట్లాడకుండా చేయడం అంటే మీరు ఏదైతే చెప్పాలో అది కాకుండా ఇప్పుడు వేరే వాళ్ళకి ఏదైనా చెప్దాం అనుకుంటున్నారు, ఏదో చేసే పని, సేల్స్ పని, లేదా ఇంకొకరికి మామూలుగా జనరల్గా హౌస్ వైఫ్స్ అయినా ఏదైనా వర్క్ చేసుకుంటున్నా, ఏదైనా నేర్చుకుంటున్నా, అది ఎలాగైతే జరగాలో అలా కాకుండా ఇంకోలాగా, సో ఆ విధంగా చేద్దాం అనుకున్నారంటే అది కూడా జరగలేదండి. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా అయితే ఖచ్చితంగా చేయలేరు. ఎకనామికల్గా మీకు రావాల్సిన మనీని వాళ్ళు ఆపలేరు, కన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఆపలేరండి. అండ్ ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి అయితే మిమ్మల్ని బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజల్ క్లియర్గా చెప్పేస్తున్నారు. Four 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 stability confirm అండి. మీరు రిలాక్స్గా ఉండొచ్చు, మీ పనిని మీరు రిలాక్స్గా చేసుకోండి. అండ్ నిజానికి వాళ్ళెవ్వరు కూడా మీ చుట్టూ కలిగి చేసి క్రియేట్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా టెంపరీ. అండ్ మీ దాకా వచ్చి మీ పనిని ఆపేంతలాగైతే ఎవరు ఏం చేయలేరు. అక్కడి దాకా వస్తే మీ దేవుడు అసలు రానివ్వడు, ముందే రానివ్వడు. అవేవి మీకు పెద్ద ఇంపార్టెంట్ పెద్ద ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ గతంలోనే ఓవర్కమ్ చేసేసారండి. వాళ్ళు చేసిందే రిపీట్ చేస్తున్నారు, బట్ సేమ్ అదే టెస్ట్లో మీకు పెడుతున్నారు. ఏంటి అంటే నిజానికి అవన్నీ కూడా చాలామంది ఇలాంటి పనులు చేసేసి వాళ్ళని చూసేసి మీరు వదిలేసి తిరిగి మీ పనిని మీరు చేసుకుంటున్నారు. ఓకే, వీళ్ళు నా పనిని చెడగొట్టడానికి ఈ విధంగా చేస్తున్నారు కదా అనేసి ఆ పనిని అక్కడికి వదిలేసి ఇంకో పని చేసుకొని మళ్ళీ ఆ పని చేసుకొని ఓవరాల్గా మీ పనిని మొత్తాన్ని మీరైతే కంప్లీట్ చేసేసుకున్నారండి. వాళ్ళైతే ఏ రకంగా కూడా ఆపలేకపోయారు. ఎస్, అందుకని చెప్పి మీ ఇంట్లో వాళ్ళ పరువు తీద్దామని అనుకున్నారంట. మీ పరువు తీసి మీ ఇంట్లో వాళ్ళ పరువు కూడా తీద్దాం అనుకున్నారంటే ఇంటి మొత్తాన్ని అండి ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఫ్యూచర్ రీడింగ్ అంటే వారి ఆలోచన అండ్ దానికి ఫ్యూచర్ రీడింగ్, ఓకేనా? కన్ఫర్మేషన్ మీరు చేయాలనుకున్నంత కూడా చేస్తారు, ఓకేనా? ప్రస్తుతం వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది అండ్ ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, వారు వారు స్వతహాగా చేస్తున్నారా, ఎవరైనా బిగ్ చేంజెస్ తెమ్మని ఫైవ్ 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 మీ లైఫ్లో లేనిది ఒకటి క్రియేట్ చేయమని డబ్బులు ఇస్తున్నారా, సో చేస్తున్న వాళ్ళు ఎంతవరకు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ప్రస్తుతం మిమ్మల్ని వాళ్ళు ఏదైనా ఎనర్జీ పరంగా ఎఫెక్ట్ చేయగలుగుతున్నారా అనేది ఇప్పటివరకు చూసాం కదండి. సో ఈ విధంగా వారి మీ కార్మిక్స్ యొక్క ఆలోచనల కానించి వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, ఏ విధంగా మీ ఏంజిల్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది ఎవాబరేట్ చేస్తున్నానండి. ఓకేనా? క్లియర్గా మీకు అర్థం అవ్వాలని. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ ఎప్పుడైతే మీ యొక్క కార్మిక్స్ మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు అనేది వాళ్ళ యొక్క ప్యాటర్న్ అనేది మీకు అర్థమైపోతే వాళ్ళు మిమ్మల్ని ఇంకే రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? మీ పర్స ఈ పాస్ట్ పర్సన్ ఏంటి అంటేనండి, మీ ఫ్యామిలీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మేల్ ఫిగర్ సపోర్టర్, వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. క్లియర్గా డబ్బులు ఇస్తున్నారంటండి. వెన్నుపోటు వేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. మీ ఇంట్లో వాళ్ళకి అవకాశంగా తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి అవకాశం లేకుండా చేయాలి అనుకుంటున్నారు కంట, కానీ ఛాన్స్ లేదు. జస్టిస్ సర్వ్డ్, క్లియర్గా జస్టిస్ సర్వ్డ్ అండి. జీరో సెవెన్ జీరో సెవెన్ మీ లైఫ్లో మిరాకిల్సే కానీ వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేరు అండ్ డబ్బులు ఇచ్చి కూడా చేయించలేరు. అండ్ స్పయింగ్, వాళ్ళు మిమ్మల్ని చూస్తూ అలా స్పయింగ్ చేస్తూ ఉండడమే కానీ, అలా చూస్తూ మాట్లాడుకోవడమే కానీ మిమ్మల్ని అయితే వాళ్ళు తప్పించలేరు, మీ పనిని ఆపలేరు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి. ఎస్, మీరు నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి కొంతమంది ఫోర్ ట్వంటీస్కి డబ్బులు ఇస్తున్నారంట మిమ్మల్ని హరాస్ చేయమని. అండ్ అలాగే కావాలని కోపం వచ్చేలా మాట్లాడడం, లేదా వారి యొక్క లిమిట్స్ క్రాస్ చేసి బిహేవ్ చేయటం, ఈ విధంగా చేయమని చెప్తున్నారంట. బట్ ఈ విధంగా చేయడానికి స్టార్టింగ్ వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. ఎందుకంటే అది జరుగుతున్న సిచ్యువేషన్ అనేది ఏది తారుమారైనా వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోతాయి, అది వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది అన్నీ కూడా ఇల్లీగలే కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళ మీదకి రాకుండా వాళ్ళు ప్రొటెక్టెడ్గా ఉండేలాగా, లేదా ఎవరైనా చూసినా వాళ్ళ జోలికి ఎవరు రాకుండా ఈ విధంగా ముందు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. బట్ ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీ స్టార్టింగ్లోనే వారికి రివర్స్ అయిపోతున్నాయి. ఎస్, కన్ఫర్మేషన్ అండి. ఎస్, క్లియర్గా నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతున్నాయండి. అక్కడి నుంచి అంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. మిస్ అవ్వదండి, మీ లైఫ్లో జస్టిస్ మిస్ అవ్వదు. ఓకేనా? మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని ఆపడానికి ఎవరికి అసలు మొదలే లేదు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. Clear confirmation. And మీ చుట్టూ ఉన్న ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ చుట్టూ ఉన్న మీ కార్మిక్స్, మీ నైబర్స్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అండ్ ఫ్యూచర్లో వాళ్ళ ఆలోచనలు అమల్లో ఉంటాయా లేదా, దానివల్ల ఎవరు ప్రభావితం అవుతారు, ఈ విధంగా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఓకేనా? ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా మీకు ఎనర్జీ రీడింగ్స్ వస్తూ ఉంటాయి. Thank you for watching.